ఇలా బాలాజీ తోటకి జామ తోటకి గాబు తీయడానికి వచ్చాము. ఇది సూపర్ బాగుంటుంది, వీడియో బాగుంటుంది, ఎంజాయ్ చెయ్యాల, ఓకేనా?
వీడియో.
చూసి ఎంజాయ్ చెయ్యాల. ఈ బాలాజీ.
హాయ్, జామ తోటలోనే గడ్డి పీకడానికి వచ్చినాము.
హాయ్ హాయ్, బాబు తీస్తాము.
హాయ్. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఏం మామే బోతుకోవాలి, చదువుకోండి. అలా చూడు, జాగ్రత్త. పెద్ద పెద్ద ఓవులు వేసేయాలమ్మా, ఫుల్గా ఉంది
బాలాజీ.
మరి. ఉందా గాబు ఉందనుకుని అమ్మ తెంపి వద్దు, జాగ్రత్తగా తీసేయండి. వదినమ్మ కొంచెం తెంపికండి, అలాగేనా?
ఓయమ్మ, ఓకే ఓకే. దొండకాయలు ఉన్నాయా?
ఉంటాయి కొంచెం కొంచెం ఉంటాయి, తర్వాత తీరుద్దాం. మొన్న తీస్తాను.
ఇది
బోధే గుడిజానే బోధకు ఒకరు బోధకు పంచుకోవడం రో డైలీ వస్తాను రేటు. వదినా నువ్వు ఎక్కడుండు, వదినా ఇందులోనే ఉండు,
ఎక్కడ అడి బరనండి
భారతి ఇందులోనే ఉండు,
ఇటు నువ్వు నాను
నువ్వు భారతి ఆ భారతి అక్కడ ఉండు, నువ్వు అవతలకి వెళ్ళిపో బాబు.
దగ్గర నేర్పించు.
ఎవరు భారతి అది నా నేర్పించేది అమ్మ. నువ్వు ఎక్కడెక్కడ ఉండండి, అక్కడేంటి అడవి అమ్మ వదిన అక్కడ ఉంది, ఇక్కడ
ఎప్పుడు కొత్త అడవానికి
ఎప్పుడు దుక్కు పూస్తే ఎక్కడ రా బయటలోనే ఉందా అదే.
దిన్నురు పీకి అవుతుంది పెద్ద నాక.
నువ్వు లాస్ట్ వెళ్ళిపోవడమే అమెరికా.
అమ్మే అమ్మ ఇటు నువ్వు ఇటు.
అక్కడ ఆ కొబ్బరి చెట్టు మా మొదట కొంచెం తీయు వదిన, లైట్గా. మొత్తం సరైన వాళ్ళు వచ్చినారులే ఈసారికి. ఏం బాబు భారత్ వచ్చిందంటే మళ్ళీ ఇంక ఈరోజు మరి ఇలగిలగా ఉండదు, మామూలుగా ఉండదు. అమ్మ దాని మీద వేసి ఇక్కడ కొప్పేసి
ఇక్కడ.
సేమ్లా జాగ్రత్త.
చూడు,
పోనీ అది వదిలిలే, నేను చేస్తాను.
చూడు
సేమ్లా అబ్బా ఏ సరేలేండి మధ్యాహ్నం తీస్తాను, అక్కడికి వదిలి.
అంగ చూడు పుట్ట.
చౌదాము
అందుకే
ఉమ్.
బాలాజీ వండం రా దేటి మాకు తీయగా ఇవ్వదేటి
ఏటమ్మా అంటున్నావు, నాకు వినిపించలేదు.
వినిపించలేదా? బాలాజీ కుమారేటి తీసేయలేదు పొలంకి.
ఆహా కుమారా, కుమార్ వస్తుంది, మన సొంత పని కదా.
అందుకే
ఆహా వస్తుంది వస్తుంది, టీ గడి చేస్తుంది, పర్వాలేదు తెస్తుంది. అమ్మ జయమ్మా తొల్లగొడ్డ దూపం పెట్టేస్తున్నాం మొత్తానికి.
చెప్పండి.
వదిన గారు బాగా చేస్తాను మొత్తానికి.
బాలాజీ గారు బాగా చేస్తున్నావా? మొదలు మొయ్యి లాగుతున్నాము.
మాకు ఒట్టి తీయనట వస్తుంది బాలాజీకి.
ఒట్టి కాప సుట్టలు తెస్తాంలే. సుట్టలు ఇచ్చేలా వదిన, సుట్టలాట తాగుతారా?
అలవాట్లేదు బాలాజీ.
అలవాట్లేదు, అలవాటు చేసుకోండి మరి అయితే.
ఏటమ్మా నీళ్ళు తెచ్చావా? ఏటి తెచ్చావే?
చాక్లెట్లు
ఓ
అడిగా అడిగి వస్తాయేమో, నేనేమో మట్టి పైలో చాక్లెట్లు ఇస్తావా లేదా అన్నది.
ఆహా, చాక్లెట్లా? సరేలే తెచ్చిలే.
బాలాజీ బాలాజీ, ఈ చాక్లెట్తో సరిపెట్టడం ఇంకేమైనా ఉందా బాలాజీ?
మా అత్త పోసి
చేస్తాం, తీసేస్తాం.
వానరమ్మని అడుగు, నాకేట అడుగుతావా?
ఏ వాండ్రమ్మ, ఈ చాక్లెట్ తీస్తూనే ఇంకేమైనా ఉందా?
ఇక్కడే చేస్తాను, తీయి తీయి, ఇక్కడే చేస్తాను.
దీంతో సరిపెట్టి అమ్మా మాటే.
పుట్టినరోజు కాదమ్మా, మామూలుగా.
ఈ చాక్లెట్
మా జామ తోటకి గాబు తీసిన రోజు
టీ కూడా పెట్టాలి తోటలోనే మరి.
తోటలోనే పెడతాను.
తోటలోనే పెట్టాలమ్మా.
ఏంటండి ఏం గారు?
ఏంటండి చెప్పండి. పంటలు
ఇక మా జయమ్మ మరి అసలే ఒప్పుకోదు.
ఇకమ్మ నువ్వు పంచురా, అది పంచుతున్నాను పెద్దది.
ఇక మా పర్ఫెక్ట్ వదినకి ఇవ్వండి. వదిన గారు
ఏం కుమారి, ఈ చాక్లెట్ తో సరిపెట్టేస్తావా? టీ కాఫీ ఉంటుంది.
కాఫీ చాక్లెట్లే మరి, కాఫీ
కాఫీ చాక్లెటే కానీ మాకు టీ కావాలా?
దాంట్లోనే అంతా ఉంటుంది వదిన, అందుకని నువ్వు వీళ్ళకి అంటావని చెప్పేసి కాఫీ చాక్లెట్ ఇచ్చాను. అది అది తింటే కాఫీ లాగే పంపుతుంది, మరి టీ అక్కర్లే.
ఆహా. స్వాతి స్వాతి భారతి భారతి ఏదో గీత
ఇంకేటి ఉంది, ఇవి బ్యాంకేలు ఉన్నాయి.
అగో మీ పెద్దమ్మ గట ఎల్కేజీ అట చాక్లెట్ అట ఇవ్వమ్మా.
చాక్లెట్లు.
అయ్యే రెండేసి ఇవ్వాలి, ఒకటేసి కాదు, రెండేసి ఇవ్వు నాన్న, రెండేసి
రెండు
పండు, స్కూల్ సెలవురా ఈరోజు?
ఇవ్వాలి. సండే ఆదివారం కదమ్మా.
ఏడ్చురమ్మది. అమ్మో నేను ఎక్కడదే
అత్తకి ఇత్తవేటి? ఇత్తవా? అర్రే అత్తకే ఇత్తవా?
ఎక్కడ కొన్నావమ్మా? పెట్టుకోరా.
నీళ్ళ బాటిల్ అందరూ నీళ్ళు పంచి అమ్మ తల్లి.
ఇది పంచడం, ఇది ఎప్పుడు వచ్చా తీయడం వచ్చా?
అది అటు తీయడం నువ్వు తిని అమ్మా. అదొకటి మిగిలిందా? ఆహా సరే, అలా దట్ తీసి తీసి అటు ఇచ్చి పోన్లే ఉండి పోన్లే.
ఒకటి ఇచ్చింది
నీళ్ళు కావాలంటే అడుగు అందరికీ. ఆ పెద్దమ్మ గట్ట నీళ్ళు గట్ట తెచ్చా మళ్ళీ బాటిల్తో నీళ్ళు నీళ్ళు తెచ్చి,
చిన్న బాటిల్ అమ్మా, అగ్గో మాది చిన్న బాటిల్.
చిన్న బాటిల్ అట్ట, చిన్న బాటిల్ పెద్ద బాటిల్ రెండు తెచ్చి తల్లి బంగారం. మళ్ళీ టీ గట్ట అడక్కో భారతి. అర్రే మరి కాఫీ చాక్లెట్, కాఫీ చాక్లెట్ అయితే మరి ఇంకేటి?
వాష్ చాక్లెట్ టీ వేరు కాఫీ వేరు, రెండు ఒకటే అవుద్ది.
అవునా?
ఏదో కొత్త తరం. అమ్మ రెండు బాటిల్ పట్టుకోలేపోయావా? సరేలే. అమ్మ ఒకటి పట్టుకుందా? రా రా రా. ఏయ్ కుమారి, ఆ టీ అట వీళ్ళకి ఇక్కడే తోటలో ఉంది, టేస్ట్గా ఉంటుంది, అటు చేసేయండి ఇక్కడ. ఏం భారతి,
ఇంట్లో టేస్ట్ ఉండదు.
తోటలో బాగుంటుందా జయమ్మ? కుమారమ్మ బాగా చేస్తుంది అంటవా?
బాగా చేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్ చేస్తుందా? చాలా రోజులు అయిపోయింది కదా కుమారి, మనం కూడా వండలేదు. చాలా రోజులు అయిపోయింది ఈ డ్యూటీ కారణంగా నువ్వు ఉపాధి హామీకి వెళ్ళిపోవడం చాలా రోజులు అయ్యింది, వండలేదు.
నేను ఉపాధి పనికి
ఈ వర్షాలు కూడా పడిపోయి పోయి చెడిపోయి.
వెళ్ళిపోతాను.
ఇలా వాళ్ళకి నీళ్ళు కావాలి కదా, నీళ్ళకి ఇవ్వండి. వెళ్ళండి అక్కడ బాటిల్ తినివ్వండి. అమ్మలో అల్లకి అక్కడ బాటిల్ ఉంది, వెళ్ళండి. అమ్మ నువ్వు బాటిల్ అక్క బాటిల్ ఇచ్చేయండి, వెళ్ళండి.
ఆ బాటిల్ ఒకటి
పోనీ ఆ బాటిల్ నుంచి అల్ల అక్కడ ఉన్నాయి చూడు, ఆ బాటిల్ ఇచ్చేయండి. అది అక్కడ నుంచి అమ్మ తీసేస్తుంది పిన్ని.
పడుకున్నా.
ఒకటే తెచ్చి పెట్టుకో మరి.
ఇంకోటి తెచ్చా.
హైదరాబాద్ నుంచి అక్క పంపించిందేనా టీకొండ?
అదే బావ.
మంచి వాసన వస్తుంది కుమారి.
నేను కావాలి.
పొలంలోన చెంచాలు గట్రా ఎలాగా ఉండవు, అంత చేసారసమే. కానీ ఏది ఏమైనా ఒక టేస్ట్గా ఉంటుంది కుమారి పొయ్యి మీద అంటే. చూడు కుమారి, పది మంది సరిపోవాలా?
అబ్బా
అల్లమా?
అల్లం వేస్తాను.
నింపాది గదులు కుమారి, మంచి కలర్గా వచ్చింది కుమారి టీ.
రండి, టీ అయిపోయింది అమ్మా.
వస్తున్నా వస్తున్నా మేడం గారు, వస్తున్నా వస్తున్నాం.
రండి రండి.
రామ్మా
పిక్కిలాగిరా పొరకళ్ళే
టీ తాగడానికి వచ్చాము.
వదినమ్మ గారు, టీ తాగడానికి వచ్చావా? రెస్ట్ ఇవ్వాలే మరి, లేకపోతే అవ్వదు మా వదినమ్మకి.
లేకమని ఏమొచ్చు.
మా జయమ్మకి అయితే మరీ రెస్ట్ ఇవ్వాలా. ఏం అలాగా టీ అంటే నింపాది వస్తాను. పొయ్యి మీద వండిన టీ అసలు ఎలాగ స్పీడ్ రావాలి మీరు.
కట్ల పొయ్యి మీద వండావా కుమారి? కట్ల పొయ్యి మీద
కట్టెల పొయ్యి మీద.
బొడిదద్ద బొడ పట్టియాము.
తీసుకోండి.
కుమారి
ఏటో సీకే రంగు రుచి చిక్కదనం బాగుంది.
డికాషన్ బాగా పెట్టింది కుమారి.
అమ్మా ఉన్నాయి ఏమి వేసేస్తాను, తాగండి అమ్మా తాగండి.
తాగుతున్నాం.
తాగుతున్నాము.
ఎలా ఉందో పొయ్యి టీ మాత్రం చెప్పాలి మా ప్రేక్షకులకి.
సూపర్గా ఉందండి.
Super
Super super super super.
super Highlight
highlight
పొయ్యి మీద టీ బంపర్ ఆఫర్ సూపర్.
చాలా పర్ఫెక్ట్గా ఉంది.
అంతేనా? బాగుంది వదినా, అదే చాలు. అసలు యాక్చువల్ ఏంటంటే యాక్చువల్ ఏంటంటే కుమారి ఈరోజు అన్నం వండేది, ఏదో ఒకటి చేసేది.
రంగు రుచి చిక్కదనం
కాకపోతే ఏంటంటే ఉపాధామికి డైలీ వెళ్తుంది కదా, మరి నేను కూడాను కొంచెం బిజీలో ఉన్నాను. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి ఇక్కడికి ఆమదాలు వెళ్ళాలి, అలాగే శ్రీకాకుళం కూడా వెళ్ళాలి. అందుకని కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, అందుకనే వంట పెట్టలేదు. లేకపోతే వంట పెట్టేది, వంట పెట్టి హ్యాపీగా అందరం సరదాగా తినేది.
తాగేసరి కానీ పదండి అమ్మ, టైం అయిపోయింది పనికి. సుబ్బులని అమ్మరు కొత్త అసలు.
రండి రండి, మా పనిలో మేము జాయిన్ అయిపోతాం, పదండి అమ్మా.
పదండి పదండి పదండి, టైం అయిపోయింది.
ఎండ అయిపోతుంది పదండి.
ప్రభ ఎక్క ప్రభ భారతి ఎక్కడికి వెళ్ళింది?
బాగా చల్లగా అయిపోయింది. లేగో లేకవేమే.
సుంటే కొత్త
అతను గడ్డి కోసాడమ్మా అన్నయ్య, గడ్డి కోస్తే కొంచెం ముళ్ళలాగా ఉన్నాయి ల్యాండ్. వచ్చినంత తీసేయండి అమ్మా లింగమ్మ, వచ్చినంత తీయండి. మరి ఏం చేస్తాము తర్వాత ఎలాగ గొప్ప దమించడం అవుద్ది.
నేనే ఈ కోయ
ఈ జాయింకాయలు గడ తినేస్తాను ఏంటి తుక్కురాంగా.
అవుతుంది అయితే
వదినమ్మ గారు తినే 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 కడుపు నొప్పి అనుకుని మళ్ళీ తర్వాత రాజు దగ్గరికి వెళ్ళకు.
అట్టి కైలాలు పోతుంది.
ఊర్లోనే ఉన్నాడు కదా, పర్లేదు.
అమ్మ భోజనం చేసి త్వరగా వచ్చేద్దామా, సరేనా?
సరే సరే సరే.
సరే సరే జయమ్మా.
మయ్యా.
మధ్యాహ్నం వర్షం ఏటో వాగేటో. భోజనం చేసి వచ్చండి వదినమ్మ గారు,
సరేండి,
భోజనం చేసి వచ్చేయండి అంటాను.
సరేనండి.
చెప్పులేస్తారు రేటు మీరు?
చెప్పులు వేసుకోవాలండి, ఎండ ఎక్కువ ఉన్నాయి కదండి.
అవునులే, ఎండ ఎక్కువ పదా కుమారి, అవన్నీ పట్టుకోండి పదా. బాటిల్ మరి బాటిల్ పట్టుకోవాలా? ఆ సంచులు కొన్ని పడతాయి కదా చూడు. సరేలే దండి. ఈరోజు వీడియో అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, బాయ్. పద కుమారి.